మీ ఉప్రవాల సంఘం తరఫున హ్యాండిక్యాప్ కాబట్టి దా. ముందు సాయంత్రం ముందు సాయంత్రం ఆ, వార్షిక చేస్తా అమ్మాయి ముందు లేదా మాకు.
సాయంత్రం ఎవరు బల్లాలో లేస్తారు అన్నారు.
అందరికీ.
ఇంకా ఇదే సంఘం.
మరిన్ని మరిన్ని పెట్టాలా వినాయకుడి కంట పడింది కింద.
సాయంత్రం కేక్ వచ్చినప్పుడు పెడతాం.
నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి కారణం మన సగర వంశ వంశీయుడైన భగీరథ మహర్షి జయంతి సందర్భంగా మనందరం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆయన పుట్టినరోజు కూడా మనకున్నంత ఆ, శక్తి కొద్దీ జరుపుకున్నాము. ఇది ఇలానే ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరం ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఉధృతంగా జరిగి చాలా గ్రాండ్గా జరిగిద్దని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మరొకసారి భగీరథ మహర్షి జయంతి శుభాకాంక్షలు. జై భగీరథ, జై భగీరథ.
జై భగీరథ, జై భగీరథ.